ఓయ్, ఏమైంది? వాళ్ళ కుళ్ళి జోకులు కూడా ఏం గుర్తొచ్చినట్లేవు, మొహం ఏమో డల్ అయింది, ఏమైంది? నువ్వు చెప్పవులే కానీ నేనే చెప్తా. పరిస్థితులన్నీ బాగుండి ఇంట్లో బయట నువ్వు నవ్వుతూ కుళ్ళి జోకులు వేసుకుంటూ తిరిగితే అందరికీ బాగానే ఉంటుంది. కానీ నువ్వు మనిషివి, ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా నీకు కోపం వచ్చి ఉంటుంది. కానీ ఆ కోపం భరించిన వాళ్ళు నీ నుంచి స్పేస్ తీసుకుంటున్నారు. ఇది నీ ఏడుపుకి కారణం. ఇందులో నువ్వు ఏడవడానికి ఏమీ లేదు. అట్లీస్ట్ నీ నుంచి ఒక స్పేస్ దొరికింది వాళ్ళకైనా అని చెప్పి ఆనందించు, అంతకుమించి నువ్వేం చేయలేవు. ఇదిగో నువ్వు డల్గా ఉన్నంత మాత్రాన ఇంట్లో చాకరీ తప్పదు, ఆఫీస్లో వర్క్ తప్పదు, సొసైటీలో మనుషుల్ని చూసి నవ్వడం తప్పదు. అంతటి దానికి నువ్వు ఇలా మొహం పెట్టుకుని ఉంటే పది మంది నిన్ను క్వశ్చన్ ఎలా ఏమైంది ఏమైందని నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. అందుకని లేచి మొహం కడుక్కొని మళ్ళీ నవ్వడం అనేది ప్రాక్టీస్ చేయి. అదొకటే నీకు తెలిసింది, అదొకటే నువ్వు చేయగలిగింది, అంతకుమించి ఏం చేయలేవు. చేయలేని కానికి మనసు చెడగొట్టుకోకు.